హాయ్ అండి. ఈ విషయం అనేది village లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. కానీ సిటీలో ఉన్న వాళ్ళకి అయితే మ్యాక్సిమం అసలు ఎవరికీ తెలియదు, పట్టించుకోరు కూడా అండి. ఎందుకంటే ఇది ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇది మొత్తం గరిక అంటారు. అంటే పచ్చిగడ్డి ఉంటుంది కదా, ఈ village లో ఎక్కువగా ఉంటుంది. దీన్ని అయితే మనము స్టోరేజ్ చేసుకొని ఉంటాం కదా అన్ని బాక్సుల్లోన, ఇంకా పిండి వంటలు కానీ ఏమైనా కుక్ చేసుకొని ఉంచుకున్న ఏ వంటల్లో అయినా సరే ఇది ముందుగా అయితే మనం కొంచెం కొంచెమైనా చిక్కుని వేసుకోవాలి. అలాగే మన బట్టల్లో బీరువాల్లో కూడా వేసుకోవాలండి. grahanam grahanam అనేది పడుతుంది కదా, grahanam ఎఫెక్ట్ అనేది వీటిపైన పడకూడదని మనము బీరువాలో ఉన్న అన్ని బట్టలన్నీ తీసి ఉతకలేం కదా, అందుకనే వాటి పైన అనేది వేసుకోవాలి. ఆ తర్వాత మార్నింగ్ లెగిసిన వెంటనే స్నానం చేసి ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని, అలాగే దేవుడి పటాలు కూడా మొత్తం క్లీన్ చేసేసి పెట్టుకోవాలి. ఇంకా దీపారాధన చేసిన తర్వాత స్టవ్ మొత్తం కడిగేసి మన స్నానం అన్నీ చేసిన తర్వాత కుక్ చేసుకోవాలండి. ఇదైతే మార్నింగ్.